నెల్లూరు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఘటనలో గాయపడిన వారిని కావలిలోని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇరవై మూడు మందికి గాయాలవగా వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో వీరిని నెల్లూరుకు తరలించారు. కావలి హాస్పిటల్ వద్ద పరిస్థితిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి అమర్ అందిస్తారు.
నెల్లూరు జిల్లా కావలి సమీపంలోని జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇరవై మూడు మంది గాయపడ్డారు. వారందరినీ కూడా కావలి ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆసుపత్రి వద్ద ఉన్నాము. ఇక్కడ ఇరవై మూడు మందికి చికిత్స అందిస్తుండగా వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా మారడంతో ఒకరిని తిరుపతికి, మరో ఇద్దరిని నెల్లూరు తరలించారు. వారి పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. అంతేకాకుండా కూడా ఇక్కడ ప్రస్తుతం చాలామంది కూడా కాళ్లకు చేతులు కూడా తీవ్ర స్థాయిలో గాయాలయ్యాయి. వారందరికీ కూడా వైద్యులు చికిత్స అందిస్తున్నారు. వీరి పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించిన పరిస్థితి. ప్రస్తుతం మనతో ఘటన సంబంధించి ప్రత్యక్ష సాక్షులు కొందరు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు, ఏం జరిగింది?
చెన్నై నుండి హైదరాబాద్.
ఏం జరిగింది?
అక్కడ బస్సులో అంటే సడన్గా షాక్ కొట్టినట్లు వచ్చింది, ఎక్స్పీరియన్స్ వచ్చింది. తర్వాత దిగిపోయాం బయటకి. ఇంకా అక్కడ పోలీసులు అంబులెన్స్ వచ్చి హాస్పిటల్ తీసుకుని వచ్చి ఇంకా మళ్ళీ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాం.
ఇక్కడికి ఎప్పుడు తీసుకొచ్చారు?
త్రీ థర్టీ త్రీ థర్టీ ఆ టైంకి తీసుకొచ్చాం.
మీకేం జరిగింది?
నాకు అంటే ఏం తగలలేదు, మేము లాస్ట్లో కూర్చొని ఉన్నాం, మేము మాకేం తగలలేదు. జస్ట్ బ్రీ ఇక్కడ చెస్ట్ దగ్గర పెయిన్ వచ్చింది కాసేపు, తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఓకే.
మనం చూస్తున్నాము మరికొంతమంది బాధితులంతా కూడా ఇక్కడ చికిత్స పొందుతున్న పరిస్థితి. కొందరికి మాత్రం స్వల్ప గాయాలవగా మరికొందరు మాత్రం తీవ్ర గాయాలయ్యి వారిని అందరినీ కూడా క్రిటికల్ కేర్ యూనిట్లో తరలించి వారికి చికిత్స అందిస్తున్న పరిస్థితి. మరికొందరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. చెప్పండి, ఎలా ఉంది పరిస్థితి?
చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం సార్. నైట్ అర్ధరాత్రి రెండు గంటలకి జరిగింది. రెండు లారీలు ఢీకొట్టి రెండు లారీలు ఢీకొట్టుకుని అది బస్సు మీదకి వచ్చేసరికి బస్సు కంట్రోల్ తప్పి డైవర్ట్ డివైడర్ మీదకి వెళ్ళి జంప్ జంప్ చేసి అటుపక్క వచ్చేసింది. సో ముందు బస్సు స్టార్టింగ్లో ముందున్న సీట్లు అన్నిటికీ బాగా గాయపడ్డారు. నేను అన్న వెనకాల ఉన్న వాళ్ళకి మాత్రం అంత కావలేదు. ఇంజురీ లోపల బాగా ఎక్కువగా తెలుస్తుంది. సో చాలా పెయిన్ ఉంది ఈ రిబ్ కింద వెన బ్యాక్ సైడ్. మార్నింగ్ ఎక్స్రే తీస్తే కానీ చెప్పలేము ఏం ఎలా ఉంది అని. సో అంత వేగం ఏం లేదు సార్, నా బాగానే వచ్చింది సార్, అసలు ఏ ప్రాబ్లం లేకుండా వచ్చింది.
బస్సు వేగంగా వస్తుందా?
సో ఆ లారీ డ్రైవరు చేసిన తప్పు, రెండు లారీలు ఢీకొ ఫస్ట్ ఒక లారీ ఒక ఇంకో లారీని డా హింట్ ఇచ్చేసింది. అసలు మాకు ఏమీ అర్థం కాలేదు, అంతా నిద్రపోతున్నాము. ఒకటిన్నర వరకు అంతా నేను మేల్కొని ఉన్నాను. అప్పుడే ఇట్లా పడుకున్నాను, ఒక పెద్ద సౌండ్, రెండు క్రాష్ అయిన సౌండ్ వచ్చి ఒక్కసారిగా బస్సులో ఒక లైట్గా ఇది కూడా కరెంట్ షాక్ లాగా కూడా ఒక్కసారిగా వచ్చి పొగంతా. ఫస్ట్ నేను అన్నే డోర్ ఓపెన్ చేసి ఎమర్జెన్సీ గేటు అది ఓపెన్ అవ్వలేదు. ఇంకో పక్క ఓపెన్ చేస్తే ఆ లోకల్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి ఆపోజిట్లో ఏవి రాలేదు కాబట్టి మేము మా బస్సుకి ఇంకేది హింట్ అవ్వలేదు. అది హిట్ అయి ఉంటే ఇంకా పెద్ద ఇది అయిపోయిండేది. సో అది హిట్ అవ్వకపోవడం వల్ల మేము కొంచెం ఓపెన్ అయ్యి ఓపెన్ చేసి బయటకు వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ వచ్చి పోలీసులు కూడా చాలా తొందరగా వచ్చారు. వచ్చి వెంటనే లోపల ఉన్న వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి చాలామంది ఎవరు ఎలా ఉన్నారో కూడా తెలియదు సార్ పరిస్థితి.
మనం చూస్తున్నాము హాస్పిటల్లో చాలామంది కూడా చికిత్స పొందుతున్న పరిస్థితి. వారందరి పరిస్థితి కూడా విషమంగా ఉంది. కొందరికి తలకు తీవ్రమైన గాయాలు కాగా కొందరికి శరీర ఇతర భాగాల్లో కూడా గాయాలయ్యాయి. వీరందరికీ కూడా ఎక్స్రేతో పాటు ఇతర పరీక్షలు నిర్వహిస్తున్నారు. పరీక్షల తర్వాత చికిత్సను మరింత మెరుగు మెరుగు చేస్తామని చెప్పి కూడా వైద్యులు చెప్తున్న పరిస్థితి. ప్రధానంగా లారీ ఒక్కసారిగా డివైడర్ని దాటి రోడ్డు మీదకి రావడంతోనే బస్సు వేగంగా ఢీకొందని చెప్పి కూడా ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV నెల్లూరు.